Welcome to S V six news. సమగ్ర సమాచార వారధి, నేను సోనియా.
తెలంగాణ జాతీయ సమైక్యత వజ్రోత్సవాల్లో భాగంగా మల్కాజ్గిరి సమైక్యత ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించారు. ఆనంద్ బాగ్ నుండి మల్కాజ్గిరి చౌరస్తా వరకు జాతీయ జెండాలతో తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, ప్రజలు, యువజన సంఘాలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, రెవెన్యూ అధికారులు, జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది మరియు పోలీసులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి చౌరస్తాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు తెలంగాణకు స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది, కేవలం కేసీఆర్ పాలనలో మాత్రమే తెలంగాణ సంపూర్ణ అభివృద్ధి జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
మరి హిందూ దేవాలయాలకు, మరి హిందూస్ కు నేను మాక్సిమం హెల్ప్ చేస్తా ఉన్నాను. నాతో పోటీ పడండి. నేను ఎన్ని గుళ్ళు కట్టించానో మీరు కనుక్కొని పోటీ పడితే తప్పకుండా నేను అప్రిషియేట్ నేనే చేస్తాను, నేనే ఫెలిసిటేట్ చేస్తాను. మా సేవా కార్యక్రమాల్లో పోటీ పడండి, విమర్శించడం కాదు, సేవా కార్యక్రమాల్లో పోటీ పడండి, రాజకీయంగా పోటీ పడండి, డెవలప్మెంట్ లో పోటీ పడండి తప్ప మాటల్లో వద్దు. ఇక ముందు మల్కాజ్గిరి కుటుంబ సభ్యులకు అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం కుటుంబంలో వెళ్ళి కుటుంబంలో కూడా పోటీ ఉంటుంది. పెద్దవారు ఎక్కువ సంపాదిస్తారు, కొందరు మధ్యలో పోటీ పడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే విధంగా మన మల్కాజ్గిరిలో పోటీ పడి అందరికీ న్యాయం చేస్తాం. ఈ రోజు ఏకైక ప్రభుత్వం, అన్ని మతాల పండుగలను అధికారికంగా జరిపిన ఏకైక ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరినీ సమానంగా చూసే లీడర్, సెక్యులర్ లీడర్ కేసీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. వాస్తవం చెప్పాలంటే వేలాది కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి కేటీఆర్ గారు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి కేటాయించారు. మీరు అవసరమైతే ఆర్టీఐ తీసుకోండి. వేల కోట్ల రూపాయలు లేకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ రోజు ఓ చిన్న వర్షం పడ్డా చాలా ఘోరమైన పరిస్థితి. టూ ఇయర్స్ బ్యాక్ చూస్తే ఒక గంట సేపు వర్షం పడితే ఎన్నో కాలనీలు మునిగిపోయాయి, ప్రాణ నష్టం జరిగేది. ఆ రోజు మరి అన్ని పార్టీ వాళ్ళకు నేను thanks చెప్తా ఉన్నాను, హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను. ఆ రోజు బ్రహ్మాండంగా క్యాడర్ పనిచేసింది. కొందరు ఎక్కువ తక్కువ, కానీ ప్రతి పార్టీ వారు కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ విధంగా మనం అందరం కలిసికట్టుగా ప్రజలకు హెల్ప్ఫుల్ గా ఉందాం. మనం రాజకీయాలు చేస్తే వారి ఇబ్బంది పాలు అవుతారు. ఈ విధంగా మనం ముందుకు పోయినట్టయితే మనం ఎదుర్కొనే వాళ్ళు ఉండరు. మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీని ఆదర్శంగా తీసుకునే విధంగా మరి మనం ముందుకు వెళ్ళాలి. నేను ప్రామిస్ చేస్తా ఉన్నాను, మా తరఫున, మా క్యాడర్ తరఫున, మా కార్యకర్తల తరఫున ఎక్కడ కూడా పొరపాటు జరగదు.
ఏదైనా ఉంటే నా దృష్టిలో పెట్టండి, మెసేజ్ పెట్టండి, ఇమీడియట్ మా వాళ్ళైనా పిలిచి వారిని సెటరైట్ చేసుకునే బాధ్యత నాది. ఇతర పార్టీలు కూడా ఇదే విధంగా ప్రామిస్ చేయండి. మరి మల్కాజ్గిరి నంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తయారు చేసే ప్రామిస్ నేను తీసుకుంటాను. ఎన్నికలప్పుడు పోటీ పడదాం. మిగతా రోజుల్లో మీరు మాకు సహకరించండి. మల్కాజ్గిరిలో అభివృద్ధిలో దూసుకెళ్తాం. ఇంకా ఉన్నాయి. ఈరోజు మాక్సిమం కాన్స్టిట్యుయెన్సీ అయిపోయాయి. ఈరోజు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనం గిటామయ్యాం. ఎందుకంటే ఈ వర్షాలు గిట్ట టూ ఇయర్స్ బ్యాక్ పడుంటే మొత్తం సగం మల్కాజ్గిరి మునిగిపోయేది, ఎంతో ప్రాణ నష్టం జరిగేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా ఇళ్లకు నీళ్లు వస్తా ఉన్నాయి, ఫ్రిడ్జ్లు.
అటు జరుగు. ఏ బాబు బాబు కొద్దిగా మీరు పక్కా జరగండి. జెండా జెండా కింద. ఈయన మధ్యలో వస్తుండ అన్న.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి S V six news.